హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్త ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కనిపించే మేకపోతులు అయితే చూడండి, మొత్తం అయితే ఇవి 9 మేకపోతులు అయితే ఉన్నాయి. ఈ బ్రీడర్గా కానీ కటింగ్ పర్పస్గా కానీ రెండు విధాలుగా అయితే యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేటి మొత్తం అయితే 9 ఉన్నాయి. 9 అయితే 2,10,000గా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ 9 పోతులు అయితే 2,10,000గా అయితే చెప్తున్నారు. చూడండి పోతులు ఎలా ఉన్నాయనేది ఒకసారి దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు. ఈ ఫ్రెండ్స్ పోతులు అయితే మొత్తం అయితే ఇక్కడ మనకి తెలిసిన వాళ్ళ దగ్గర 9 అయితే ఉన్నాయి మేకపోతులు. ఇవి జత ప్రైజ్ వచ్చేతలకి 47,500 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, మనం బేరం చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం వచ్చేసి 9 పోతులు ఉన్న 9 పోతులు కనుక్కుంటే 2,10,000కి అయితే ఇచ్చేస్తారండి ఫ్రెండ్స్. జతల పరంగా కానీ అయితే ఒక్క జత వచ్చి 47,500కి అయితే చెప్తున్నారు. ఇవన్నీ లేత పోతులేను. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను, మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ పోతులు అయితే మొత్తం కలిపి ఇవి 9 ఉన్నాయి, చెట్టల్లోకి వెళ్ళి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళైతే కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay bye friends. ఇదైతే వీళ్ళైతే అడుగుతున్నారు. Okay friends, bye.